దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతామోపహం దీపేన సాధ్యతే సర్వం దీపం జ్యోతి నమోస్తుతే అని అంటారు కదండి. దీపం పరబ్రహ్మ స్వరూపమని మన అజ్ఞానాన్ని తొలగిస్తూ మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఆ పరమాత్మ అనుగ్రహం కూడా మనకు కలిగిస్తుందని ఈ మంత్రం అయితే, ఈ శ్లోకం అయితే మనకి తెలియజేస్తుందండి. మొన్న అయితే మేము దీపోత్సవంకి వెళ్ళామండి. ఈ దీపోత్సవం అయితే చాలా బాగుందండి. దీని గురించి అయితే కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చాలా బాగుంది. ఎంత దగ్గర నుంచి చూస్తే జన్మధన్యం అయిపోతుందండి, అంత బాగుందన్నమాట. ఈ దీపోత్సవం అన్నది చాలా విశిష్టత అండి. దీని గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. కార్తీక మాసంలో ఎన్నో విశేషాలు ఉన్నప్పటికీ దీపారాధన ఒక విశిష్టం అండి, ఒక వైశిష్ట్యం అని ఎన్నో పురాణాల్లో చెప్పుకొని వచ్చారు. దీపం మహాలక్ష్మి స్వరూపం కదా, కాబట్టి లక్ష్మీనారాయణ స్వరూపం అన్నట్టి దీపారాధన చేయడం వల్ల కార్తీక మాసంలో అనంతమైన పుణ్యాన్ని మనకి అందిస్తుంది అని మన పురాణాల్లో చెప్పుకొని వచ్చారు. కార్తీక పురాణాల్లో కూడా మనకు తెలుస్తుందన్నమాట. దీపం జ్ఞానానికి ప్రతీక. భగవంతుణ్ణి దర్శించడానికి మనకి ఒక అవకాశం అన్నమాట. అటువంటి దీపారాధన భగవంతుణ్ణి చూడడం, ఆ దీపకాంతుల్లోని ఆ స్వామిని దర్శించుకోవడం, ఆయన చల్లని చూపు మన మీద పడడం అనేది ఒక అదృష్టం అనే చెప్పుకోవచ్చండి. కార్తీక మాసంలో వేల కార్తీక మాసంలో వేల వేల దీపకాంతుల మధ్య సహస్ర దీపాలంకరణ సేవ అంటూ ఆధ్యాత్మికత పెంచడం కోసం ఒక మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేస్తూ మనల్ని చాలా దైవ దైవానికి దగ్గరలో చేర్చేదనమాట. మనకి సాయంత్ర సమయంలోని విశేషంగా ఏకాదశి రోజు చేసే సేవనే ఈ దీపోత్సవం అని కూడా అంటారండి. నెల రోజులు చెయ్యలేని వాళ్ళు ఆ ఒక్కరోజు చేస్తే అంత ఫలితాన్ని అయితే పొందుతారనమాట. ఏకాదశి నాడు ప్రత్యేకంగా స్వామికి చేసే పూజలు అనేవి చాలా ఫలితాలు అయితే వస్తున్నాయన్నమాట. అలాగే కార్తీక మాసంలో నెల రోజులు పూజ చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, పరిస్థితులు అనుకూలించక. అలాంటి వాళ్ళు ఒక్క ఏకాదశి నాడు ఉపవాసం చేసి స్వామికి దీపారాధన చేసి అర్చన చేసుకొని కార్తీక మాసంలో నెల రోజులు చేసినంత ప్రతిఫలమైతే ఒక గొప్ప ఫలితం వస్తుందని చెప్పుకొని వచ్చారు. కార్తీక మాసంలో ఏకాదశి నాడు శనివారం నాడు ముందు స్వామికి సహ ముందు స్వామికి సహస్ర దీపాలంకరణ సేవలో సేవించుకుంటామండి. వెయ్యి దీపకాంతుల మధ్య స్వామిని ఉయ్యాల్లో ఉంచి చక్కగా దీపకాంతుల మధ్య స్వామిని దర్శించుకోవడం అంటే మాటలు కాదు కదండి. తర్వాత స్వామికి ఆ సేవంతా అయిన తర్వాత స్వామికి అర్చన చేసుకొని, అలాగే స్వామికి అష్టలక్ష్ముల దీపాలు అని ఒక్కొక్కరు ఎనిమిది దీపాలు వెలిగించి అందరూ సామూహికంగా ఒక్కమారు భగవంతుడికి హారతి సమర్పించగానే ఎంతో అదృష్టంగా భావించామండి. నిజంగాను అందరూ కలిసి స్వామికి ఒకేసారి ఎనిమిది దీపాలతోటి స్వామికి హారతి ఇవ్వగానే ఆ స్వామిని దర్శనం చేసుకోవాలంటే జన్మ ధన్యమైపోతుందండి. అంత బాగా కనిపించారనమాట. ఆ తర్వాత స్వామికి ఎన్నో రకాలు అయినటువంటి పుష్పాలతో స్వామికి పుష్పయాగంగా సమర్పించుకుంటామండి. ఇది ఒక అద్భుతమనే చెప్పుకోవచ్చండి. ఒక అదృష్టంగా కూడా భావించానండి నేనైతే. అది కన్నులారా చూస్తే కానీ మనం పొందే ఆనందం అనేది వర్ణించలేమన్నమాట. చాలా విశేషంగా స్వామిని ఆ రోజు చాలా మంచిగా అలంకరించి దీపాల మధ్య స్వామికి హారతినిచ్చి అర్చన చేసి పూజా కార్యక్రమాలన్నీ ముగించుకొని చాలా నిండుగా చాలా అందంగా ఆ హారతి ఇస్తుంటే గూస్ బంప్స్ అయితే నిజంగా వచ్చాయండి. అందరూ కలిసి ఆ స్వామిని దీపకాంతుల్లో చూస్తుంటే రెండు కళ్ళు అయితే సరిపోవండి. అంత అందంగా ఉన్నారనమాట స్వామి. చూడండి, నిజంగా చాలా అద్భుతం అంటే అదృష్టం అండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను. చాలా చాలా ఆనందాన్ని అయితే పొందాను. యాక్చువల్గా అయితే ఆ రోజు ఓపిక లేదు. మేము ఆ రోజే సత్యనారాయణ స్వామి తండ్రి వ్రతం చేయించుకున్నాం కదా, అస్సలు కూర్చోలేను అనుకున్నాను. కానీ నిజంగా స్వామి నా మీద దయతలిచి నేనైతే స్వామి దర్శనానికి వెళ్ళి ఇంత అదృష్టాన్ని, ఇంత మహద్భాగ్యాన్ని నేనైతే పొందానండి. చాలా ఆనందం అనిపించింది. చూసారా ఎంత నిండుగా ఉన్నారో. చాలా పెద్ద గ్రౌండ్ అండి. ఆ స్వామిని అలంకరించి దీపాల మధ్యలో ఉంచి ఉయ్యాల్లోని స్వామికి మొత్తం పూజా కార్యక్రమాలన్నీ చేశారనమాట. చాలా ఆనందాన్ని అయితే పొందామండి. ఈ స్వామి గురించి చెప్పాలంటే నిజంగా చాలా బాగా చేశారండి పూజ కూడాను. శాస్త్రయుక్తంగా, చాలా పద్ధతిగా, చాలా నిదానంగా, అంటే సమయం ఎక్కువ తీసుకున్నా చాలా బాగా చేశారనమాట. మమ్మీ, నేను, చెల్లి అందరం మొత్తం అంతా చేసాం అనమాట. ఈ దీపాలతోటి స్వామికి సేవ చేసుకోవడం అనేది మా అదృష్టంగానే భావిస్తున్నామండి. నిజంగా అయితే ఒక డివోషనల్గా ఆ టైంలోని అస్సలు ఓపిక లేకపోయినా స్వామి నా మీద దయతలిచి నాకు శక్తినిచ్చారు. నేనైతే వెళ్ళి చక్కగా స్వామి దర్శనం చేసుకొని పూజా కార్యక్రమాలన్నీ ముగించుకున్నాను అనమాట. చూసారా దీపకాంతులు అందరి ముందు అందరినీ తెచ్చుకోమన్నారు. దీపాలు, ఒత్తులు, ఆయిల్ ఉంటే ఆయిల్, నెయ్యి ఉంటే నెయ్యి, ఏది కావాలంటే అది తెచ్చుకొని చక్కగా ఆ స్వామి చెప్పగానే మేము అందరం వెలిగించి చక్కగా అందరం కలిసి స్వామికి అయితే హారతి ఇచ్చామండి. చాలా బాగా చేయించారండి మాతో స్వయంగా. మా మేము అక్కడ మేము దీపాలు పెట్టాం కదా, అక్కడైతే చక్కగా దీపాలన్నీ పెట్టేసి అక్కడే పూజ చేసేసుకున్నాం అనమాట. పువ్వులతోటి అక్షింతలతోటి పూజ చేసేసుకున్న తర్వాత హారతి ఇమ్మన్నారు. అందరూ హారతి ఇస్తుంటే ఉందండి, చాలా బాగా అనిపించిందండి. సాంగ్స్ కూడా వేశారు. తర్వాత ఆ స్వామిది సాంగ్ ఈ విట్టల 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 అనే సాంగ్ అనేది చాలా బాగుందండి. అదట మనకి అది మనం పాడుతూ ఉంటే మనకు ఒక బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అని కూడా అన్నారనమాట. చా అంటే కొన్ని కొన్ని ఉంటాయండి చాలా తెలియని విషయాలు. అందుకే అంటారు కదండి, మనం తెలుసుకోవాల్సింది చాలా చాలా ఉంది. తెలి మనకి తెలిసింది చాలా తక్కువ, తెలియంది చాలా ఎక్కువ ఉందని. ఇలాంటివి మనం పార్టిసిపేట్ చేస్తే మనకి ఎన్నో విషయాలైతే ఖచ్చితంగా తెలుస్తుంది. చూసారా ఆ దీపకాంతుల మధ్య ఎంత బాగుంది తెలుసండి. మంత మంచు పడుతున్న ప్రతి ఒక్కరు చాలామంది వచ్చారనమాట. ఎవ్వరూ అస్సలు తగ్గలేదండి. చక్కగా అందరూ స్వామిని దర్శించుకొని హారతంతా ఇచ్చారు. లాస్ట్లోనే ఏంటంటే వీళ్ళు ఎంత బాగా పాడారంటే నిజంగా వీళ్ళు వోకల్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఎంత బాగా పాడారో, స్వామి నిజంగా అక్కడ వచ్చి కూర్చున్నారా అన్నట్టుగా అనిపించింది. ఆ దీపకాంతుల మధ్య స్వామిని ఆ పాటలతో పాడడం, పిలవడం అనేది చాలా మంచిగా అనిపించింది అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ విశేషంగా గరుడ సేవ అంటూ ఒకటి చెయ్యాలనుకుంటున్నారటండి. ఇక్కడ ఆలయంలో బ్రహ్మోత్సవం చేస్తారండి. ఆ బ్రహ్మోత్సవం సమయంలోనే గరుడ వాహనం అన్నది అవసరం ఉన్నది. విశేషంగా గరుడ సేవ అంటే తిరుపతిలో చేయడం మనందరికీ తెలుసు కదండి. మనం తిరుపతిలో చేయించుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. అటువంటి గరుడ వాహనం ఇక్కడ ఏర్పాటు చేసుకుని స్వామిని తిరువీధి ఉత్సవం చేయాలని సంకల్పం చేత ఆలయంలో గరుడ వాహనం ఏర్పాటు చేద్దామని వీళ్ళు అనుకుంటున్నారనమాట. ఆలయంలో గరుడ వాహన ఏర్పాటు కోసం కొంత మనీ అయితే అవసరం ఉంటుంది. ఎవరైనా దాతలు ఉంటే తప్పకుండా ఈ ఆలయానికి విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చనమాట. దేవుడికి చేసే సేవ ఎక్కడికి పోదు కదండి, మళ్ళీ తిరిగి మనకే వస్తుంది. ఇలాంటి సేవ అనేది చేస్తే చాలా అదృష్టం అనమాట. ఉంటుంది కానీ అందరికీ చేసే మనసు ఉండదు కదా. ఎవరికైతే ఈ గరుడ వాహనం కోసం మనీ అనేది ఇవ్వాలనుకుంటున్నారో తప్పకుండా ఆ స్వా ఆ స్వామికి ఆ గరుడ వాహనం కోసం మీకు తోచినంత స్వామికి సమర్పించుకుంటే దైవం కోసం మనం చేసే సేవ అన్నది ఎప్పుడు ఎక్కడికి పోదండి. తిరిగి మనకే ఆ స్వామి ఇంతకు వంద రెట్లు ఇస్తారనమాట. ఎవరైనా ఇవ్వాలనుకుంటే తప్పకుండా ఇవ్వండి. జమ్మునారాయణపురం బ్యాంక్ కాలనీలోని ఈ వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉందండి. ప్ర పెట్టి ఫైవ్ ఇయర్స్ అయింది కానీ చాలా బాగా డెవలప్ చేశారండి. పూజా కార్యక్రమాలు కూడా అద్భుతంగా చేస్తారు. తప్పకుండా మీరు వెళ్తే మాత్రం దర్శించుకోండి. అంత అందంగా స్వామి ఉంటారనమాట. సో నేనైతే కొన్ని విషయాలు మీకు చెప్పాను. ఇందులో ఏవైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం తప్పకుండా ఇగ్నోర్ చేయండి. అంటే అందరికీ అన్నీ తెలిసి ఉండవు కదా, కొన్ని అయితే తెలుసుకొని చెప్పాను. ఏవైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. అందరూ కన్నులారా స్వామిని తిలకించి వెయ్యి రెట్ల ఆనందాన్ని పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంచి సేవ అండి నిజంగా చెప్పాలంటే. ఈ ఈ అద్భుతమైన కార్యక్రమానికి నేను వెళ్ళడం అన్నది నాకు అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే అన్ని దీపాల మధ్య స్వామిని చూడడం, అది కార్తీక మాసం ఏకాదశి, నిజంగా చాలా బ్లెస్డ్గా అయితే ఫీల్ అయ్యానండి. స్వామికి చేసే ప్ర ప్రతి ఒక్క పూజాది కార్యక్రమాలన్నీ చాలా అద్భుతంగా చేశారండి. నిజంగాను అవి చేస్తూ ఉంటే చాలా ఆనందాన్ని అయితే పొందానండి నేను. చూసారా, ఆ దీపాల మధ్య స్వామి అయితే వెలిగిపోతున్నారండి. చాలా ఆనందాన్ని అయితే పొందాను, అదృష్టంగా భావించానండి. నిజంగా ఎన్నో జన్మలు పుణ్యం చేస్తే కానీ ఇలాంటి మంచి సేవకైతే మనం వెళ్ళలేమన్నమాట. అంత బాగా అనిపించిందండి. చాలా బాగా చేశారండి స్వామి కూడాను. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేవండి. ఆ హారతి ఇస్తున్నప్పుడు ఒక సిక్స్ సెవెన్ హారతులు ఇచ్చారండి. ప్రతి ఒక్క హారతి అన్నది బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వస్తూ, అంటే కాపీరైట్ వస్తుందని నేను సాంగ్స్ పెట్టలేదు కానండి, సాంగ్స్ వస్తూ హారతిస్తుంటే మనసు నిండిపోయిందండి. పొద్దున్నుంచి పడిన శ్రమంతా ఈ సేవ చూడగానే మనసు నిండిపోయి ప్రశాంతత అయితే దొరికిందండి. నిజంగాను చాలా బాగా చేశారండి. ఎంతో అద్భుతంగా, మంచిగా, ప్రశాంతంగా ఆ చల్లని క్లైమేట్లోని ఈ దీపాల కాంతుల మధ్యలో స్వామిని చూడడం అనేది నిజంగా అదృష్టమేనండి. చాలా బాగా చేశారు. చూసారా, పువ్వులతో అలంకరిస్తూ, దీపాలతో అలంకరిస్తూ స్వామిని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవనే చెప్పుకోవచ్చండి. అందరూ చక్కగా స్వామిని దర్శించుకొని ఆ స్వామి దయ అందరి మీద ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. చాలా చాలా బాగా చేశారండి స్వామి పూజ అయితే మాత్రం. చేసే ప్రతి ఒక్కటి ఒక పద్ధతిగా చాలా బాగా చేశారనమాట. అంటే మనం ఏదైనా గుడికి వెళ్తాం కదండి, అక్కడ చేసే పూజా విధానం బట్టి మనసు అనేది నిండిపోతుందండి. అది మనం చాలా ఆనందాన్ని అయితే పొందుతాము. చూసారా, ఆ దీపకాంతులతోటి స్వామికి హారతిని ఇస్తుంటే నిజంగా చెప్పాలంటే అక్కడుండి ఎక్స్పీరియన్స్ చేస్తేనేనండి ఎంత బాగా అనిపించిందో. దీపాల మధ్యలో అందరం స్వామికి హారతి ఇస్తుంటే గూస్ బంప్స్ వచ్చాయండి. సాంగ్స్ పెట్టారు, చాలా బాగా అనిపించింది అనమాట. ఎంతో అదృష్టాన్ని అయితే పొందామన్నమాట. చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో కదండి. ప్రతి ఒక్కరు అలా హారతి ఇచ్చారు. కింద కూర్చున్న వాళ్ళైతే కింద కూర్చుంటున్నారు, కింద కూర్చోలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసమైతే కొంచెం అరేంజ్మెంట్స్ కూడా బాగా చేసేసారనమాట. ప్రతి ఒక్క కార్యక్రమం అన్నది చాలా బాగా చేస్తారండి ఇక్కడ. మా డాడీ అయితే డైలీ ఈ గుడికి అయితే వెళ్తారు దర్శనం చేసుకోవడానికి. డాడీ వాళ్ళు మూర్తిని పెట్టారని చెప్పాం కదా, ఈ గుడిలోనేనండి. మమ్మీ వాళ్ళకి ఆపోజిట్లోనే ఉంటుంది గుడి అనేది. చాలా బాగా చేస్తారు పూజలు నేను. చూసారా ఎంత శ్రమ పడితే ఇంత బాగా చేయగలుగుతారండి. చాలా కష్టపడ్డారు. ఆ కష్టానికి తగ్గ ఫలితం అయితే వాళ్ళకి దక్కింది. నేనైతే అలాగే అనుకుంటున్నానండి. చాలా బాగుంది. నాకైతే మాత్రం ఎంతో అదృష్టంగా చాలా బ్లెస్డ్గా అయితే ఫీల్ అయ్యాను. మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లోని అంతా పూజ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత అక్కడ కొంతమంది గుడి కోసం సేవ చేస్తారు కదా, వాళ్ళ కోసమైతే కొన్ని చెప్పి వాళ్ళకేవో రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇచ్చి మంచిగా వాళ్ళని దీవించి అన్నీ చేశారనమాట. మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము గుళ్ళోకి వెళ్ళి తీర్థం ప్రసాదం తీసుకొని మేమైతే రిటర్న్ ఇంటికి వచ్చేసామండి. చాలా మంచి ఉత్సవానికైతే మేము వెళ్ళామని అయితే నేనైతే చాలా హ్యాపీనెస్ని పొందానన్నమాట. చాలా ఆనందం కూడా వచ్చిందండి. ఆ స్వామి దీవెనలు అందరి మీద ఉండాలి. ఆ తండ్రి ఎప్పుడు అందరినీ దీవిస్తూనే ఉంటాడు. ఎప్పుడూ అందరి మనసులో నిండిపోయి ఉంటారు స్వామి. చూసారా ఎంత కష్టపడితే ఇవన్నీ చేయగలుగుతారండి. ఎన్ని రోజుల నుంచి శ్రమ పడుతున్నారో కానీ నిజంగానే చాలా బాగా చేశారండి. స్వామి గుడిని కూడా మీకు ఇదివరకే చూపించాను. గుడి కూడా చాలా కలగా అందంగా ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే మనం వెళ్తే ఒక ప్రశాంతమైన వాతావరణం, చుట్టుపక్కలంతా ఖాళీ ప్లేస్, మధ్యలో గుడి, స్వామివారు, అమ్మవారు ఎంత బాగుంటారో తెలుసా అండి. చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. మమ్మీ వాళ్ళు మెయిన్ అక్కడ హౌస్ తీసుకోవడానికి ప్రధాన కారణం ఆ గుడేనండి. ఆ గుడి ఎదురుగా స్వామి మూల విరాట్ కనిపిస్తుంది అనమాట. అంటే మమ్మీ వాళ్ళ ఇంట్లోంచి స్వామి మూల విరాట్ అయితే కనిపిస్తుంది అనమాట. సో అందుకోసం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసి మా పొట్టిదైతే మా ప నా పక్కనే కూర్చొని అన్నీ చేసేస్తుంది అనమాట. అప్పటికి ఓపిక లేదండి, కానీ స్వామి కొంచెం ఓపిక ఇచ్చారు. పూజ అంతా కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. సో నేను ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఎంతవరకు సబ్స్క్రైబ్ చెప్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి, మంచిగా ఉంటుంది. చూడ్డానికి కూడా కన్నుల పండగగా ఉంటుందండి దీపోత్సవం అన్నది. చాలా బాగా అనిపించింది. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటానే. Bye friends, thank you for watching. See in the next vlog.
Gokula Nandana.